పొగ, దుమ్ము, ధూళి, ఆ రాళ్ళు అల్లకెళ్ళి వెళ్ళినాయని కూడా ఆ టైర్లకు చివరి అంచుల నుంచి వచ్చి వేరే వెహికల్లకు కొట్టడము, అద్దాలు కూడా ఫుల్ రద్దీ ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి యాక్టివిటీస్ ఎట్లా చేయాలని ముందు ఆలోచన చేసి అధికారులు కానీ దానికి సంబంధించిన మంత్రి ఆలోచన చేయకుండా ఏమున్నా ఎప్పుడున్నా పొద్దున్న లేస్తే నీళ్ళ వాటర్ల సోడాలు ఎట్లా కలుపుకొని తాగుదామనే ఆలోచనతోటే ఉంది. కానీ ఒక్కనాడు కూడా ఈ ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి మరి ఎక్కడ కూడా రివ్యూ చేయకుండా, అధికారులతో రివ్యూ చేయకుండా, ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏంది, రోడ్ల పరిస్థితి ఏందని ఆలోచన చేయకుండా మరి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ శాఖ నడుపుతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఈయన మాట్లాడతాడు ఆర్అండ్బి మినిస్టర్, ఏమని మాట్లాడతాడు? సంక్రాంతి పండుగ వస్తుంది, ఆడి పోతున్నటువంటి ఆంధ్ర ప్రజానికి కానీ మొత్తానికి టోల్ ఫ్రీ చేయమని ఓ లెటర్ రాస్తాడు. ఈయన లెటర్ రాస్తే అది పోయి మరి అది ఏ దాకా పోయిందో, మరి అది ఇంతకు కేంద్రం దాకా, మరి నితిన్ గడ్కరీ దాకా పోయిందో పోలేదో తెలియదు. కానీ ఈయన రాసిన లెటర్ చెత్త కుప్పలు వేసిందో ఏమైందో టోల్ నడుస్తుంది, మొత్తం టోల్ నడుస్తుంది. అంటే ఈ ఆర్అండ్బి మినిస్టర్కి ఈ ఆర్అండ్బి మినిస్టర్కి ఈయన ఇచ్చిన లెటర్కు ఈయనకి ఇచ్చినటువంటి మంత్రికి ఇచ్చినటువంటి గౌరవం కేంద్రము ఓ ఢిల్లీ. మరి నితిన్ గడ్కరీ నేను ఎట్లా చెప్తా అట్లా చెవులో చెప్పగానే నేను ఏం చెప్తా తింటారన్నారు కదా, మరి ఎందుకు టోల్ ఫ్రీ చేయలే, ఎందుకు టోల్ ఫ్రీ చేయలే? మరి ఒక ఒక సంక్రాంతికి ఆంధ్ర ప్యాసింజర్దే కాదు కదా, ప్రతి దసరా, ప్రతి సంక్రాంతి, ప్రతి దీపావళి సంబంధించినటువంటి సందర్భంలో రద్దీగా ఉంటుంది రోడ్డు. మరి ఇక్కడ ఆదివారం శనివారం కూడా హైదరాబాద్కు సంబంధించిన ప్రజలందరూ కూడా ఊళ్ళలోకి వస్తారు, విపరీతమైనటువంటి కార్లు రద్దీతోటి ఉంటుంది. మరి వాళ్ళ గురించి ఆలోచన చేయలేదా? ఆంధ్ర వాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నావు, బాగానే ఉంది. మరి ఈ తెలంగాణ ప్రజలు, ఈ గడ్డ ప్రజలు, నీ కోటేసిన ప్రజలు, మరి వాళ్ళ గురించి దసరా వచ్చినాడు ఏం మాట్లాడలే, దీపావళి వచ్చినాడు ఏం మాట్లాడలే, ఏమన్నా సెలబ్రేషన్లు వచ్చినాడు ఏం మాట్లాడలే. ఆంధ్రాకు సంబంధించినటువంటి సంక్రాంతి రాగానే అలా టోల్ ఫ్రీ చేయమని మాటలు మాట్లాడినావు మాట్లాడినావు లెటర్ పంపినావు. నీ లెటరు తీసుకుపోయి చెత్త కుప్పలు వేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. అట్లనే నల్గొండలో కూడా ఆ బైపాస్ సంబంధించింది మొత్తం ఏడికాడికి తోమిపాడేసిండు. ఎప్పుడో ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి ఫ్లైఓవర్ రెండు సంవత్సరాలు దాటినా ఇప్పటి వరకు ఫ్లైఓవర్ కంప్లీట్ చేయలేక ఆ దుమ్ముల మరి అలా నల్గొండ ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, దాంతోపాటు రాగానే హడావుడిగా నేనేదో సాధించినా నేనేదో చేసినా అని మరి నేనేదైతే పదమూడు రోడ్లకు సంబంధించినటువంటి టెక్నికల్ శాంక్షన్ తీసుకొని మరి ఢిల్లీకి నితిన్ గడ్కరీ ఆఫీస్ నుంచి ప్రాసెస్ చేసిన రోడ్లన్నీ కూడా దన్న దన్న దోవిచ్చిండు. మరి నల్గొండ నుంచి మిషన్ ముషంపల్లి రోడ్డు కానీ, నల్గొండ నుంచి గుల్లపల్లి మన కురంపల్లి రోడ్డు కానీ, చందనపల్లి నుంచి మరి మన ఇండ్లూరు రోడ్డు కానీ, మరి అదేవిధంగా మాడుగులపల్లి నుంచి మోత్కూరు ఆగమోత్కూరు రోడ్డు కానీ, ఇవన్నీ కూడా అరిబురి అరిబురి తోమిపాడేసారు, తోమేసిర్రు. మరి మన మట్టి తర్వాత ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మొత్తం కంకర పోసి అట్లా పెట్టిర్రు. రోజు ఒకరికి ప్రమాదం అవుతుంది ఆ ప్రాంత రైతాంగ రైతాంగానికి కానీ, మరి ఆ ప్రాంతంలో తిరుగుతున్నటువంటి వెహికల్స్కి రోజు ఒకరు ఖాళీలో కొట్టుకుంటున్నారు. దుమ్ము ధూళి ఆ పక్కన ఉన్నటువంటి పొలాలన్నీ ఆగ ఆగమైపోతున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఈ దరిద్రము మరి ఈయనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆర్అండ్బి మినిస్టర్ వచ్చి ఆ దరిద్రం నల్గొండ మీద పడ్డట్టుగా నల్గొండ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మాట్లాడే ముందు ఒక మాట నోట్లకెళ్ళి వెళ్ళే దాని ముందు పక్క పగడబంది అయ్యేటట్టు మాటలు ఇవ్వాలి. పుత్తనే ఆయాల మొత్తం పొద్దు నుంచి సాయంత్రం దాకా టోలింగ్లు పెట్టించారు. ఏం పెట్టించారు? నేను ఆంధ్ర వాళ్ళ కోసం టోల్ ఫ్రీ అన్నాం, ఇక టోల్ ఫ్రీ అయిందని. ఇవాళ మరి ఎక్కడ పోయింది? టోల్ నడుస్తుంది, టోల్ వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి ఏమున్నా నీళ్ళల్లో వాటర్ కలిసినట్టే ఈ వ్యవహారాలన్నీ కూడా ఇట్లనే నడుస్తున్నాయి. మరి ఇది కరెక్ట్ విధానం కాదు. కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ మరి గాలి మాటలే, గాలిలో వస్తున్నారు, గాలిలో పోతున్నారు, గాలిలో పోయే పరిస్థితుల్లో మరి వాళ్ళ పాలన గాలిలో కలిసిపోయే పాలన చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నా. నేను కూడా ఇదే రూట్లో పోతున్నటువంటి సందర్భంలో మరి ఎక్కడ కూడా పోలీసులు కానీ ఎక్కడ కూడా ఎక్కడైతే ఫ్లైఓవర్లు అవుతున్నాయో అక్కడ కనీసం ఫోర్ పోలీసుని కానీ ట్రాఫిక్ వాళ్ళని పెట్టి ఎక్కడెక్కడ కంట్రోల్ చేస్తే ఈ ట్రాఫిక్ ప్రాబ్లం నుంచి బయటపడేది. నేను దగ్గర దగ్గర మూడు గంటలు ట్రాఫిక్లో ఇరికినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి మొదలైతే రేపు ఎల్లుండి ఆవలేని వరకు ఇంకా విపరీతమైనటువంటి మన క్లౌడ్ రాగలుగుతుంది. అటు చౌటుప్పల్ కానీ చౌటుప్పల్ అవతల ఉన్నటువంటి మరి అక్కడ ఒక ఫ్లైఓవర్, ఇక్కడ పెద్ద పెద్ద మన పెదకాపర్తి ఫ్లైఓవర్, అదేవిధంగా చిట్యాల, ఇవన్నీ కూడా పోలీస్ వ్యవస్థను కూడా మరి అదేవిధంగా చాలా మందిని పోలీసులు పెట్టి ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుందని మరొకసారి కూడా తెలియజేస్తాము.
ధన్యవాదాలు.
వాళ్ళ ఇష్టం పెట్టుకుంటే వస్తుంది.